రాజేశ్వరిదేవి మర్నాటికల్లా వచ్చేసింది. ఇల్లంతా హడావిడిగా తిరిగేస్తూ, గబగబా మాట్లాడేస్తూ, హంగామా చేస్తూ సందడిగా ఇంటికి పెద్ద హోదాలో నిండుగా ఉంది. రాజేశ్వరీదేవిలో స్వార్థం ఉందో లేదో అచలకు అర్థం కాలేదు. పొద్దున్నే లేచి ఇంటి పని చూసుకుని కాళీకి జడదువ్వి అచలను పిలుస్తోంది. అమ్మాయి, నీకు బొత్తిగా తెలీదు, ఇట్రా అని అందంగా మెడ మీదకు చుట్ట చుడుతోంది. డ్యూటీకి వెళ్లే అచలకు ప్రసాద్కి తలదువ్వి తృప్తిగా ముగ్గుర్నీ చూసి నిట్టూరుస్తుంది. అలాంటప్పుడు ప్రసాద్ నవ్వుతూ అంటాడు, ఏమ్మా, ఆడపిల్లలు లేరనుకునేదానివి కదూ, ఇప్పుడెలా ఉంది? ఆడపిల్లలు వద్దనిపిస్తోంది కదూ? రాజేశ్వరీదేవి కోపంగా చూస్తూ కసురుకుంది. పిల్లలైనా కోడళ్ళైనా వీళ్ళకంటే ఎక్కువ కాదు ఎవరు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నానా? లేదమ్మా, ఖాళీ మంచం దిగనంతసేపు పేషెంటు పోన్లే అనుకునేవాణ్ణి, మరి ఇప్పుడేమైంది? అదేం చేసిందిరా? ఇంకేం చెయ్యాలమ్మా, కాఫీ కూడా పట్టించాల్సి వస్తుంది. నువ్విలా తయారు చేస్తే ఇద్దరూ నీ నెత్తినెక్కి భరతనాట్యం చేస్తారు. లేదత్తా, మేం కాదు గాని బావ ఇల్లంతా రాక్ అండ్ రోల్తో చంపేస్తున్నాడు. కాళీ పరిహాసం పట్టిస్తుంది. వచ్చావా తల్లి, మామయ్య చక్కటి పేరే పెట్టాడు, మహంకాళి అని. మహంకాళినే, భద్రకాళినే, కాని బావా అత్త మాకే సపోర్టు తెలుసా? కాళీని వారిస్తూ అచలంటోంది. అది కాదు కాళీ, బావ దేనికో పెద్ద ప్లేటు వేస్తున్నాడు. బాబోయ్, ఒకళ్ళకిద్దరు. ప్రసాద్ చెవులు మూసుకుని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అచల గదిలోకొచ్చింది రాజేశ్వరిదేవి. షేక్స్పియర్ రచన చదువుతూ పూర్తిగా అందులో మునిగిపోయింది అచల. చూడచలా, రాజేశ్వరీదేవి స్వరం కంగుమంది. తల తిప్పి కూర్చోమన్నట్లు కుర్చీ చూపించింది. కుర్చీ మీద చేయి వేసి పక్కనే నిలబడింది రాజేశ్వరి. నువ్వు ఏమీ అనుకోనంటే ఒక సంగతి చెప్పాలనుకుంటున్నాను, పరిసరాల్ని చూస్తూ అంది. చెప్పత్తయ్య, అనుకోవడం దేనికి? డబ్బు విషయం ఆలోచించుకో. మాధవిని ఇవాళ చూశాను. దాని దురదృష్టం అలా చేసింది. కానీ అది ఎంత తెలివైందని. రాజా ఫారెన్ వెళితే సారథితో ఒంటరిగా ప్రపంచం ఊరుకోదు. సారథి అలాంటివాడు కాదత్తయ్య. ఇవాళ నువ్వు చెప్పాలాచలా, సారథి ఇంతప్పటినుంచి తెలుసు నాకు. ఆ కోడలు ఎలా చూసేది మాధవిని తల్లికంటే ఎక్కువగా. మళ్ళీ సారథి కూడా ఆకాకు తమ్ముడని తెలీదు నాకు. ప్రసాద్ ఎంతో వాడు అంతే. అయితే అచల సంశయంగా చూసింది. మీరు ముగ్గురు అనుకోండి, దాన్ని నీ దగ్గర ఉంచుకుంటే ఏం? రాజా ఒప్పుకోరత్తయ్య. వాడితో నేను చెబుతాను. పోతే ప్రసాద్నే సారథికి తోడుగా ఉండమని చెప్పొచ్చు. నీకిష్టమైతే నాకేం అభ్యంతరం లేదు. మాధవిది ఒక రకం మనస్తత్వం, తనకు తోచినట్లు చేయకపోతే ఊరుకోదు. సారథి రాజా ఒప్పుకున్నా మాధవి ఒప్పుకోవద్దు. రాజేశ్వరిదేవి ఆలోచిస్తూ ఉండిపోయింది. బావ ఎలాగూ ఇక్కడే ఉంటాడు, మాధవికి తోడుగా రాజా వచ్చే వరకు అక్కడే ఉండమంటే ఏం? అచల సూచన బాగా పనిచేసింది.
చదరంగం ఆడుతూ కాళీ రాజును కట్టేశాడు ప్రసాద్. చప్పట్లు చరుస్తూ, చూడు కాళీ, నిన్ను కట్టేయడం ఈజీ. ప్రసాద్ నవ్వుతూనే ఉన్నాడు. కాళీ ఉక్రోషం పట్టలేకపోయింది. నన్ను నువ్వు కట్టలేవు బావా, అంత అబద్ధం. బంట్లన్నీ అడ్డు తీసేసి రాజును కట్టేయడం ఛీ అన్యాయం. చదరంగం పావులన్నీ ఒక్కొక్కటే విసిరేస్తోంది. బాబోయ్ ఆగు భద్రకాళి, నువ్వు కోపంలో కూడా చక్కగా ఉన్నావు, మా ఊరి దేవతలా. ఇంకా విసురుతూనే ఉంది కాళీ. పోనీ ఇంకో ఆట ఆడదాం. ఛీ సిగ్గులేదు, ఇంకోసారి కూడా ఇలాగే ఆడతావా? నేను నువ్వు పార్ట్నర్స్, ప్రసాద్ని కట్టేద్దాం, నీ కోపం చల్లారిపోతుంది. సారథి నవ్వుతూ ప్రవేశించాడు. వెనక్కు తిరిగి కాళీ చటుకున కుర్చీలో కూర్చుంది. రండి, బావను కట్టేయాలి. సారథి ఇంట్లోనే కాదు, క్లబ్లో కూడా ఎక్కువగా చెస్ ఆడతాడు. అంతర్జాతీయ ఛాంపియన్ అనేవారు సారథిని కాలేజీలో. బాంబేలో ఆటల పోటీ జరిగినప్పుడు సారథి ఫస్ట్ నొచ్చి గోల్డ్ మెడల్ కొట్టేశాడు. కళ్ళు మూసుకుని కూడా చకచకా ఆడేయగలడు. ప్రసాద్ని తేలిగ్గా 5 నిమిషాల్లోపలే కట్టేశాడు. దేవత కోపం దిగిందా? వేళకోళం ఆడాడు ప్రసాద్. ఇంకో 2-3 ఆటలు వేసుకుందాం సారథి అనేలోగానే కాళీ అని కేక వినపడి ఉలిక్కిపడింది. రాజేశ్వరీదేవి పిలుపుతో పూర్తిగా కట్టుబడిపోయింది. వాడంటే బావా, ఆట ఆడిన అర్థం ఉంది. ఇంట్లో పెద్దదాన్ని ఉండి కూడా నేనే చేయిస్తున్నానంటుంది ప్రపంచం. రాజేశ్వరీదేవి అనుభవ పాఠాన్ని వల్లెవేసింది. కాళీ తలదించుకుంది. నా మీద నువ్వు కోపించుకున్నా నేను చేసేది లేదు, ఎవరి బాధ్యత వారిది. కానీ నలుగురు చూస్తే బాగుండదు. అతను నీ పై ఆఫీసర్, మన బంధువని ప్రపంచానికి తెలీదు. మనింటికి వచ్చిపోవడంతో ఒకసారి ఆలోచించు. రాజేశ్వరీదేవి వెళ్ళిపోయింది. పోతూ పోతూ కాళీకొన్న లీలమాత్రపు అభిప్రాయాన్ని గట్టిగా చాక్పీస్తో రుద్ది మరీ వెళ్ళింది. ఈ పెద్దవాళ్ళెప్పుడూ ఇంతే. ఒక అనుమానాన్ని పెంచుకుని ఎదుటి మనిషిలో దాన్ని రేకెత్తించి ఫలితాన్ని చూసి విస్తుపోవడం తప్ప ఏదీ చేయలేరు. వాళ్ళకేం తెలుసు అలా అనుమానిస్తే ఆ అనుమానమే నిజమవుతుందని. వెన్నెల తెల్లగా పిండారబోసినట్లుంది. మల్లెపందిరి కింద మంచం మీద పడుకుని ఆకాశంలోకి చూస్తూ ఆలోచనలతో పోరాడుతోంది కాళీ. రాజేశ్వరీదేవి ఏదో పిక్చర్కి వెళ్ళింది, ప్యారడైజ్ చూడాలని. అచల డిస్పెన్సరీ నుంచి ఇంకా రాలేదు. ఇంట్లో తనొక్కతే ఉంది. ప్రసాద్ సుల్తాన్ బజార్ వెళ్ళాడు ఏదో కొనాలంటూ. ఎక్కడున్నావా? ఇల్లంతా వెతికాను. వీళ్ళంతా ముఖ్యంగా అమ్మేది? పిక్చర్కి వెళ్ళింది. ఏ హాలు? ప్యారడైజ్. ఇప్పుడు ఎలాగా? ప్రసాద్ చేతులు రాచుకుంటూ అయోమయంగా అడిగాడు. లేచి నిల్చుంటూ అడిగింది కాళీ. ఏం కావాలి బావా? నాకు ఆకలి దంచేస్తోంది. ఏం నేను పెట్టనా? లేకపోతే నీకేదైనా నిష్టా? ఒక నిమిషం తెల్లబోయాడు ప్రసాద్. పద. కాళీ ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది. భోజనం పూర్తి చేసి వెన్నెల్లో కూర్చుంటూ, కాళీ నీకో సంగతి చెప్పనా అన్నాడు. చెప్పు. కాళీ ఈ మధ్య పూర్తిగా బేజారైపోయింది.
మురారిని నువ్వు ఎరుగుదువా? ప్రసాద్ ప్రశ్నకు కాళీ నేల మీద దొర్లడం, ఏడ్చి పెడబొబ్బలు పెట్టి భగవంతుడా అని నుదురు కొట్టుకోవడం లాంటివేమీ చేయలేదు. ఆలోచించి ఆలోచించి కాళీ మనసు బిగుసుకుపోయింది. నిశ్చలంగా జవాబిచ్చింది. అలాంటప్పుడు నువ్వు ఏదీ ఆలోచించలేదు. ఏమని? మురారి నీకు బాగా గుర్తున్నాడా? ప్రశ్న వేసిన తర్వాత చచ్చు ప్రశ్న అనుకున్నాడు. కాళీ, ఇలా అంటున్నానని అనుకోకు. వయసు మహా చెడ్డది. అసలు ఆలోచించుకునే అవకాశం కూడా ఇవ్వదు. నేనంత నిగ్రహం లేందాన్నా? అందరం అలాగే అనుకుంటాం. నన్ను అడిగితే 30 ఏళ్లు దాటిన బ్రహ్మచారిని నమ్మకూడదంటారు. స్త్రీలైతే అది వేరే సంగతి. అంటే నీ ఉద్దేశం? నువ్వు అపార్థం చేసుకోకు. మన బ్రతుకులు మట్టిలో పొరలాడకుండా జాగ్రత్త పడాలి అంటాను నేను. నేను అవధాన మామయ్యతో తెగదెంపులు చేసుకుంది ఈ విషయంలోనే. మరేమంటావ్? పిచ్చిబావా, నేననేది ఏముంది? ఈ రోజుల్లో మామూలు వాళ్ళకి కావడమే పెద్ద సమస్య అయిపోయింది. ఇక నా వంటి వాళ్ళని ఎవరు చేసుకుని తరిస్తారు? నా మనసు ఆకాశంలోకి ఎగిరిపోతోంది దారికోసం. బాగా ఆలోచించు. ఉద్రేకంలో అనుకున్న పనులు సరిగ్గా జరుగుతాయనుకోను. ఫలితాలు అంత బాగుండవు. నాకేమీ అనిపించడం లేదు. బాగా ఆలోచించు. నాకు అచల నువ్వు వేరు కాదు. అచలని అడిగాను, కానీ అచలకు నేనంటే ఇష్టం లేదు. నీకు నేనంతే, అయినా బాధ లేదు. నాకు పెళ్లి కాదని మిమ్మల్ని రభస చేస్తున్నానని అనుకోకు. ముందు మీ విషయం తేలాకే నేను వేరే చూసుకోవాలి. మీరు నాకు ముఖ్యులు. మీ శ్రేయస్సు నేను కోరకపోతే ప్రపంచం కూడా కోరదు. ప్రసాదు తువ్వాలు భుజం మీద వేసుకుని సిగరెట్టు పొగలు వదులుతూ వెళ్ళిపోయాడు. ప్రసాద్ని ఎందుకు పెళ్లి చేసుకోవు? అది నా స్వంత విషయం, నాకిష్టం లేదు. అచల సమాధానం ఇచ్చింది. మరి ఎవరంటే ఇష్టం? మీకు తెలీదు? అచల మనసు ప్రశ్నిస్తోంది. అచల పైట చెంగుతో మొహం తుడుచుకుంటూ అన్నాడు రాజశేఖరం. అచల, ఇది వరకు వట్టి ఫ్రెండే అనుకున్నాను, కానీ ఇప్పుడు ఒక విధంగా భావన కూడా. అచల కొంటిగా చూసింది. చీర కొంగును ముందుకు లాక్కుని నాతో రాజమండ్రిలో మాట్లాడవేం అంది. నువ్వు మొదటినుంచి అంతే, ఏ విషయం చెప్పనివ్వు. ఆ రోజు నిన్ను గట్టిగా పట్టుకున్నానని నలుగురికి చెప్తావేమోనని భయపడి చెప్పకుండా పారిపోయావు. నేను ఎంత డాక్టర్నైనా ఉప్పు కారం తింటున్న మామూలు మనిషినే. నాలో పురుషత్వం తాలూకా అహంభావం మూడింతలు ఎక్కువగానే ఉంది. నాకు విశాల హృదయం లేదన్నా నాకేం భయం లేదు. నాతో చెప్పకుండా వెళ్ళడమే కాకుండా గోదావరి ఒడ్డు దగ్గర ప్రసాద్తో షైరుకెళ్లడం, నువ్వు వాడితో నవ్వుతూ మాట్లాడుతుంటే నాకు తెలియకుండానే నా మనసు మండిపోయింది. అచల ఆశ్చర్యంగా చూసింది. ఇన్నాళ్ళు నిన్ను పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పలేకపోయాను. అసలు నా ఉద్దేశం అదే. కానీ మాధవి ఎలా అనుకున్నాను. ఫారిన్ వెళ్లే ముందు నీకు శిక్ష విధించాలనొచ్చాను.
కంగారుగా, చూడండి ప్లీజ్, పేషెంట్స్ వచ్చే వేళవుతోంది, మీరు దూరంగా నిల్చుని మాట్లాడరు అంది జాలిగా చూస్తూ. చిన్నగా నవ్వాడు రాజా. నీకు ఇవ్వాల్సిన శిక్ష ఇంతకు మించి ఎక్కువ లేదు. అచల పెదాల్ని మాట్లాడనివ్వలేదు రాజా. రాజా అతి కష్టంగా అంది. మెల్లగా తలెత్తాడు రాజా. అందరి సంగతి ఏమో గాని అచల, నిన్ను వదిలి నేను ఉండలేనని ఇవాళ బాగా తెలిసిపోయింది. నేను బ్రతికుండగా కాదు, ఒకవేళ చావడం జరిగితే కూడా మరొకళ్ళని తాకనివ్వను నిన్ను. ఛ, ఏం మాటలవి? మీరు ఏమీ కారు. అచల రాజీ పడిపోయింది రాజాతో. మాధవిని నీకన్నా ఎవరూ బాగా చూడరు. నువ్వుంటే ఈ వ్యవహారాలన్నీ చూస్తావు. మీరు విదేశాల మీద తిరుగుతారు, అవునా? కరెక్టు. ఫారెన్ నుంచి వచ్చాక చేసుకోనా? ముందే నీ మెడలో లైసెన్స్ పెట్టేనా? అచల నవ్వింది. నేను మరెవర్నీ చేసుకోను, భయపడకండి. ఫారెన్ వెళ్ళొచ్చాక సందడిగా దర్జాగా చేసుకుందాం. ఏం, ఎందుకు ఇప్పుడు చేసుకుంటే ఏం? రాజా పంతంగా మొండికేశాడు. లేదు రాజా, మీరు వెళ్ళండి. అటు తర్వాత నిశ్చింతగా ఉండొచ్చు. పెళ్లి ఎంతైనా అంతరాయం కదా. అవును, అది నిజమే. 6 గంటలు కావడంతో డిస్పెన్సరీ క్రమంగా నిండిపోయింది. రాజా వెనుతిరిగి చూస్తూ వెళ్ళిపోయాడు. నువ్వేమంటావ్? నాకు చాలా సంతోషంగా ఉంది రాజా. డాక్టర్లిద్దరూ ఉంటే కాదు, దంపతులుగా అందరికీ బాగుంటుంది. ఇప్పుడు కాదంటోంది అచల. అవును, అది ఒక పాయింటే. నీ చదువు పాడైపోతుంది. వాళ్ళత్తయ్యను నువ్వు కనుక్కో సారథి. సారథి నవ్వాడు. నువ్వేమీ అనుకోకు రాజా, ఆవిడకు అచల మీద కోపం రావచ్చు. నువ్వు ఫారెన్లో ఉంటే ఆవిడ ఒత్తిడికి అచల ఏమైనా చేయొచ్చు. పరిగెత్తి పాలు తాగే కంటే. రాజా క్రాఫులో వేళ్లు పోనిచ్చుకుని, అవును, నుల్చుని నీళ్లు తాగాలి అన్నాడు. నేనింత ధైర్యం చేస్తున్నాను అనుకోకు. నువ్వు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోకూడదు? సారథి, ప్రసాద్, అక్క, ఆఖరికి అత్తయ్య కూడా అదే మాట. తనకు టైఫాయిడ్ వచ్చినప్పుడు ఎవరు చూశారు? అదే మరో స్థితిలో ఉంటే సారథి కూడా చూసేవాడు కాదు. కాళీ ఆలోచిస్తోంది. నా చిన్నతనంలో అమ్మ నాన్న పోయారు. రాజానే అంటిపెట్టుకునున్నాను. రాజా కూడా భార్యతో వేరే వెళ్ళిపోతాడు. నేను ఈ ప్రపంచంలో ఒంటరివాణ్ణైపోతాను. రాజా భార్య అంగీకరిస్తుందని నమ్మకం ఏమిటి? స్నేహాలు ఆంతరంగిక విషయాలు. వాళ్ళింట్లోనే నన్ను ఉంచుకుని తీరాలనే రూల్ లేదుగా. కాళీ వింటోంది, కానీ ఏమీ మాట్లాడలేదు. మీరంటే నాకు ప్రేమ లేదని ఎవరన్నారు? మీకోసం ఏమైనా చేస్తాను. నేను మనిషినే, నాలోనూ రక్తం పొంగుతోంది. నాకు అందరిలా భర్త సాన్నిధ్యంలో సుఖంగా ఉండాలనుంది. తల నిండా పూలు పెట్టుకోవాలని, అందరిలా అలంకరించుకోవాలని ఉంది. నా భర్తగా మిమ్మల్ని మనసులో ఆరాధించి ఆ మనసులోనే మీతో కళకళ్లాడే కాపురం చేస్తున్నాను. మీరు లేకపోతే ఆ మురారిలాగే మోసం చేస్తే నేను బ్రతకలేను. అంటే ఈ పెద్ద మనిషి ఏమంటాడు?
నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, అందులో తప్పేముంది? సారథి మొహంలో విచారం సుళ్ళు తిరుగుతోంది. ప్లీజ్ చెప్పు కాళీ, నేనంటే నీకిష్టమేనా? కాళీ మెల్లగా అంది. మీరంటే నాకిష్టం లేదని అనలేదే. మీరు నన్ను చేసుకుంటానంటే నాకు కావలసింది ఇంకేముంది? నాకు అందరిలా. సారథి కాళీని మాట్లాడనివ్వలేదు. నాకు తెలుసు కాళీ నీ బాధ. మురారితో కలనుకో, మీ అత్తయ్యతో చెప్పేయ్. కాళీ తలూపింది. అత్తయ్యకు మొదట్నుంచి బావకిచ్చి చెయ్యాలనుంది, అందుకే ఇక్కడికొచ్చిందేమో ఇప్పుడు. పోనీ అచలకు చెప్పేస్తే? ఏమో నీ ఇష్టం. ఇంతకంటే ఎక్కువగా నిన్నడిగి నీ ముడుసు పాడు చేయడం ఇష్టం లేదు. నాకైతే నువ్వు కావాలి. సారథి ప్లాను కాళీకేం తెలుసు? బావా! ప్రసాద్ వెనుతిరిగి చూశాడు. చేతిలో దువ్వెన అలాగే ఉంది. నిలువుటద్దం ముందు గంట నుంచి క్రాఫ్ దువ్వుకుంటున్నాడు. నాకు సహాయం చేస్తావా? ఏం కావాలి? అత్తయ్య ఏమైనా అంటుందేమో. విషయం చెప్పకుండా అత్తయ్య గిత్తయ్య అంటే కనుబొమ్మలు ముడిపడిపోయాయి చిరాగ్గా. నేల మీద బొటనవేలుతో రాస్తూ భయం భయంగా చూసింది. భయం దేనికి? ఏదైనా చెయ్యాలనుకుంటున్నావా? ఎవరిష్టం వాళ్ళది కాళీ. ఫండమెంటల్ రైట్స్ నీకు తెలుసు. ప్రసాద్ ప్రతి మాటలో కాకపోయినా 100కి 10 సార్లైనా లాను గుర్తు చేసుకుంటాడు. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను బావా. ప్రసాద్ మొహంలో 1000 ట్యూబ్ లైట్ల కాంతి పులుముకుంది. అత్తయ్య సంతోషిస్తుంది కాళీ. కానీ కాళీ సంశయంగా అంది. నాకు తెలుసు నీ బాధ. అమ్మకు నేను చెబుతాను. నువ్వింకేం మనసులో పెట్టుకోకు. కానీలు గీనీలు ఏం లేవు. అది కాదు బావా. కాళీ ఇంకా ఏదో చెప్పబోయింది. ప్రసాద్ అప్పటికప్పుడే క్రాఫు దువ్వుకోవడం పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. కాళీ గొంతు పూడిపోయింది. కాళీకి అవకాశం ఇవ్వలేదు ప్రసాద్. బలవంతంగా దుఃఖాన్ని దిగమింగుతుండగానే రాజేశ్వరీదేవి అటుగా వచ్చింది. అమ్మా, అచలేది? ఏమంత తొందర? కూర్చో పిలుస్తాను. బయట బోల్డ్ పనుందమ్మా, ఖాళీ ఉందా? అది ఇంట్లోనే ఉంది, పిలుస్తానుండు. దేనికి? ముందు వాళ్ళిద్దరినీ పిలువమ్మా, మంచి కబురు చెబుతాను. అచల ముందు, కాళీ వెనుక హాల్లో ప్రవేశించారు. కాళీ మనసంతా అయోమయంగా కొట్టుకోసాగింది. ప్రసాద్ తన మాట పూర్తిగా వినకుండా ఏం పనిచేశాడు? భీకరంగా మాట్లాడే అత్తయ్య ముందు తను నోరు విప్పగలడా? తెలివి తక్కువగా ప్రసాద్తో చెప్పింది. అచల మాత్రం వినడం తప్ప ఏం చేస్తుంది? సంగతి విని చివాట్లు వేసింది. అంతలోనే వచ్చి పడ్డాడు మళ్ళీ. అమ్మా, కాళీ పెళ్లి చేసుకుంటుందట. కాళీ గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. తలెత్తలేదు. రాజేశ్వరీదేవి కాళీ వైపు తిరిగి గెడ్డం పుచ్చుకుని పైకెత్తి అనురాగం కురిపించే కళ్లతో అంది, అవునా కాళీ? కాళీ మౌనం వహించింది. ఏర్పాట్లు చేయండమ్మా, అచల నువ్వు కూడా.
తలచినప్పుడేనేంట్రా? రాజేశ్వరిదేవి కసురుకుంది. అవునమ్మా, నాకదే మంచిది. మంచని చెడని ఎన్నో ఆలోచించి చేస్తే ఏమైంది? ఏమైనా సరే కాళీకి పెళ్లి జరగాలి. రాజేశ్వరిదేవి మాట్లాడలేదు. ఆవిడ హృదయంలో కారుచిచ్చు రేగింది. మంత్రాల మధ్య శాస్త్రోక్తంగా మంచి చెడు ఆలోచించే కాళీమోహన అంతా రాత దిద్దారు. ఇప్పుడు తను కేవలం నిమిత్తమాత్రురాలు. నీ ఇష్టం. పెళ్లికొడుకు శారదమ్మ. అచల కాళీ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. రాజేశ్వరీదేవి అంది. ప్రసాదు నాకు చూచాయిగా ముందే చెప్పాడు. కాళీ, నువ్వు 4 కాలాల పాటు నవ్వుతూ తిరగాలని మా ఆశ. మనకి సారథి పైవాడు కాదు. ప్రసాద్కు అతనికి మైత్రి ఎంతో ఇప్పుడు తెలిసిందా? బావా, నీ మంచితనం ముందు తెలుసుకోలేకపోయాను. ఎన్నో తిట్టుకున్నాను. నన్ను క్షమించు. కాళీ పశ్చాత్తాపంగా అంది. కృతజ్ఞతలు క్షమాపణలు నాకు బాగుండదు. నేను సారథి ముందే ఆలోచించుకున్నాం. ఆ రాత్రి నీతో మాట్లాడింది నిజంగా నన్ను చేసుకోమని అడగడమే అనుకున్నావా? మరి? సారథి అంతా చెప్పాడు. అందుకే నీ అభిప్రాయం తెలుసుకోవాలని అడిగాను అంతే. నువ్వు ఎంతటి వాడివి? అప్రయత్నంగా కాళీ చేతులు గుండెల మీదకు పోయాయి. నేను చెడుగా ప్రవర్తించానా కాళీ? లేదు బావా, లేదు. నీలాంటి వాళ్ళు ప్రపంచంలో ఎందరుంటారు అని ఆలోచిస్తున్నాను. శూన్యంలోకి చూస్తూ అంది. రాజా ముందు ఆశ్చర్యపోయాడు. కాళీ పెళ్ళంటే జరిగేది సారథితో అని తెలియగానే మరింత తెల్లబోయాడు. సారథిని మనసారా అభినందించాడు. అతి నిరాడంబరంగా నలుగురైదుగురు సమక్షంలో కాళీ వివాహం తిరుపతి కొండ మీద జరిగిపోయింది. ప్రసాదు మెల్లగా మాధవిని తన వైపు తిప్పుకున్నాడు. రాజేశ్వరిదేవి ఇన్నాళ్లకు అర్థం కాలేదు అచలకు. సారథి చేతులు పట్టుకుంటూ అడిగాడు రాజా. ఈ ఇల్లు వదిలి వెళ్లకు సారథి, చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాం. ఇందులోనే ఎన్నో జరిగాయి. ఏమ్మా కాళీ, మాధవి నీకు చెల్లెలైతే ఇలా వదిలేస్తావా? నేను ఫారెన్ వెళ్ళడం మానేనా? వద్దురాజా, నువ్వు వెళ్ళమన్నా మాధవిని వదిలి ఎక్కడికి నేను వెళ్ళను. తలుపు దగ్గరకు వేసి కాళీనే పరీక్షిస్తున్నాడు సారథి. కాళీ అందాన్ని రెట్టింపు చేస్తోంది గుండ్రని దీపంలాంటి ఎర్రటి బొట్టు. కాటుక తనివితీరా పెట్టుకుంది. నిశ్చింతగా సారథినే అంటిపెట్టుకుని నిలబడింది కాళీ. తెల్లచీరలో పచ్చని ఛాయ్తో మరింత దగదగా మెరిసిపోతోంది. కాళీ మొహంలో అతిశయించిన గర్వం. మీరు నన్ను అన్యాయం చేయరు కదూ? సారథి మెడ చుట్టూ చేతులు వేసి గుండెల మీద తల అంచింది కన్నీరు కారుస్తూ. ఛ, ఏంటిది? ఎందుకు ఏడుస్తున్నావు? ఈరోజు ఈ జీవితంలోనే రాదనుకున్నాను. సారథి కాళీ మొహంలోకి తొంగి చూశాడు. నన్నెప్పుడూ వదిలేయొద్దు. కాళీకేదో నిరాశ. సారథి గట్టిగా పట్టుకున్నాడు. లేదు కాళీ, నిన్ను ఇప్పుడే కాదు ఎప్పుడూ వదిలేయను అన్నట్లు నా మీద కోపం పోయిందా? మంచానికి సమీపంగా తీసుకువెళ్లి మెల్లగా చెవిలో గుసగుసలాడాడు.
ట్రైన్కి వెళ్లే ముందు అచలను కలుసుకున్నాడు రాజా. అచల, నిన్ను ఎలా బంధించి వెళ్లాలో చెప్పు నాకు, నిశ్చింతగా ఉంటుంది. పిచ్చిరాజా, మనసులో అనుకుని నిశ్చింతగా ఉండలేరు. మీరు ఒకసారి అన్నారు నువ్వు నా భార్యవని, ఇంతకంటే వేరే సాక్ష్యం దేనికి? నువ్వు ఇంకెవరిని పెళ్లి చేసుకోవడం నేను భరించలేను. నువ్వు ఈర్షాను ఇంకేమైనాను నీ ఇష్టం. హాస్పిటల్ నుంచి కారు దిగి తిన్నగా అచల దగ్గరికే వచ్చేశాడు. మెడ నిండిపోయాయి గులాబీ దండలు. రాజాను తదేకంగా తనివితీరా చూడసాగింది. చాలా అందంగా ఉన్నారు మీరు. దగ్గరగా వచ్చాడు రాజా. ఇప్పుడు అద్దంలో చూసుకో. అచల ఎదురుగా నిలువుటద్దంలో రాజా ప్రతిబింబం కనిపిస్తోంది. రాజా తన మెడను ఆ దండలతో ముంచెత్తుతున్నాడు. ఇదేమిటి? కంగారుగా ప్రశ్నించింది. రాజా కళ్ళు చిలిపిగా నవ్వాయి. మీరు వెళ్ళొద్దు రాజా, ఫారెన్లో ఏమీ లేదు. ఎక్కడున్నా ఇంతకంటే మనం నేర్చుకునేదేం లేదు. ప్లీజ్ వెళ్ళకండి. అచలను రెండు చేతులతో బంధిస్తూ, నీకేం పిచ్చా, కళ్ళు మూసుకుంటే ఏడాది అన్నాడు. అచల రాజా మెడని రెండు చేతులతో చుట్టేసి భుజం మీద వాలిపోయింది. అచల ఆదుర్దాగా అరిచిన రాజా ఆపుకోలేని ఆత్మీయతతో జారిపోతున్న క్షణాన్ని పట్టుకున్నట్టు దగ్గరగా లాక్కుని గుండెలకు హత్తుకున్నాడు. అచల తడి కళ్లతో నిండుగా నవ్వింది. మెరిసే కళ్లలో రాజా అద్దం ముందు కంటే కళ్లల్లోనే స్పష్టంగా అందంగా కనిపిస్తున్నాడు. రాజా, 1000 జన్మల నిరీక్షణ తర్వాత పిలుస్తున్నట్లు అంది అచల. నా ప్రేమ నిజమైతే, పవిత్రమైతే మీరు తిరిగి వచ్చే వరకు నేనిలా ఉండడం కాదు. మీ ప్రయాణం శుభప్రదమవుతుంది. మీరు మంచి కీర్తితో వస్తారు. మిమ్మల్ని ఎలా వదిలి ఉండగలను? మీకోసం ఇండియాలో ఎక్కడో ఆంధ్రదేశంలో పరితపించే మీ అచల ఉన్నదని జ్ఞాపకంతో తిరిగి రండి. నా ప్రేమ అజరామరమై నా మనసు శరీరం మీకోసమే తపిస్తే మీరు నా కోసమైనా తిరిగి వస్తారు. ఇంకా మీరు గుర్తుంచుకోవాల్సింది. అచల పెదవులు రాజా పెదవులను బంధించాయి. నా ఈ స్పర్శ సందేశాలు జ్ఞాపకం ఉంటే మీరు నావారవుతారు. అచల ఆవేశంగా ఏమేమో చెప్పసాగింది. అచలను వారిస్తూ ముందుకొంగిన రాజా మధురిమలాంటిది ఏదో దొరకగానే నిశ్చలంగా చవిచూస్తూ ఉండిపోయాడు. అచల వీపు మీద చేయివేసి నిమురుతూ ఉండిపోయాడు. వివాహ బంధం సంఘానికి సంబంధించింది. ఇది మన ఆంతరంగిక బంధం. దీని నుండి నువ్వు నేను తప్పించుకోలేం. కర్మవశాత్తు ఏదైనా జరిగినా దాని ఫలితం భార్యాభర్తలుగా ఇద్దరం అనుభవిద్దాం. అచల కళ్ళు నీటితో బరువెక్కాయి. నేను ఇది గ్రహించగలను. వెళ్లే ముందు మీరైనా స్వయంగా ఏదైనా ఆజ్ఞాపిస్తారా? రాజా అచలను మోచేయి దూరంలో నిలబెట్టి కళ్ళలోకి గుచ్చి చూస్తూ అన్నాడు. ఫారెన్ వెళితే మారిపోతారట. ఒకవేళ నా విషయంలో అలాంటిదేదైనా జరిగితే నీ ఇష్టప్రకారం చెయ్యి. అంటే అక్కడే నేను సెటిల్ అయితే మళ్ళీ పెళ్లి చేసుకో. అచల కళ్ళు ఎర్రబడిపోయాయి. ఇదే మరొకరైతే చాచి లెంపకాయ కొట్టేదాన్ని. పొగరు వేషం కూడా తగ్గలేదు. కానివ్వు, నిన్నిలా ఏడిపించడం నాకు భలే ఇష్టం. రాజా ముక్కును పట్టుకుని సాగదీసింది అచల. లేదచల, నాకు పొగరసల్లేదు. రాజా నవ్వుతూ అచల బుగ్గ మీద చిటికి వేశాడు.
అచల, ఫారెన్లో అచల కంటే బాగున్నవారు దొరికితే రాననుకో, సీరియస్గానేసి పొక్కున నవ్వాడు రాజా. మీకిష్టమైతే అలాగే కానివ్వండి. ఆ విషయం ముందర ఉత్తరంలో రాస్తే మాధవి విషయం ఆలోచించొచ్చు. మాధవి నాకు ప్రాణం అచల. మాధవి కోసమైనా అటువంటి వాటి జోలికి పోను. అరే టైం అయిపోయింది, మరి వెళ్ళొస్తా పిన్ని అని కేకేస్తూ లోపలికి వెళ్ళాడు. ప్రసాదేడు పిన్ని? ఇవాళే వెళుతున్నావట కదూ, ప్రసాదు చెప్పాడు. ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళాడు. ఈ పాటికి గుమ్మంలో ఉంటాడు. రాజేశ్వరిదేవి మాటలింకా పూర్తి కాలేదు. ప్రసాదు ఈల వేసుకుంటూ వచ్చి రాజాకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. Wish you best of luck. Thanks. Foreign నుంచి వచ్చే ముందు ఆరోగ్యం జాగ్రత్త బాబు, రాజేశ్వరిదేవి హెచ్చరించింది. ఇది నీకు బాగుంటుందని తెచ్చాను, తీసుకో, కాలక్షేపానికి పనికొస్తుంది. ప్రసాదు చిన్న సైజు ట్రాన్సిస్టర్ చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఇదెందుకు, నీకేం మతిపోయిందా? రాజా కోపంగా అన్నాడు. నో మిస్టర్, అది అది రాజేశ్వరిదేవి వంక చూస్తూ ప్రసాదు మెల్లగా అన్నాడు. అచల అడ్వైజ్. రాజా మొహంలో క్రమంగా ముడతలు కరిగిపోయాయి. చేయి చాచి thanks అన్నాడు. పిన్ని, మీరింకెక్కడికి వెళ్ళొద్దు. లాభం నష్టం అంతా వాడిదే. నేనొచ్చే వరకు కాదు, ఎప్పటికీ నా దగ్గరే ఉండిపోండి. సారథి ఒకడు బిజినెస్ చేయలేడు అనాగి ప్రసాద్ వైపు తిరిగాడు రాజా. ఏమంటావ్ అన్నట్లు చూస్తూ. Yes your honour. చాలేరా. ప్రసాదు చేతిని రాజా ప్రేమగా నొక్కాడు. రాజా, నిన్న రాత్రి పిన్ని ప్రోగ్రాం వేసుకుంది. తను ఇక ఇక్కడ ఉండదట, సారథి హాల్లోకొస్తూ అన్నాడు. అన్నింటికీ చెప్పి వెళుతున్నా, నా మాట తోసేదు. నీకు ఇంకో కొడుకుంటే. అవును, ఇలా చేయను, వాక్యం పూర్తి చేసింది రాజేశ్వరిదేవి. కాళీ, ఇక నువ్వు రెస్ట్ తీసుకో, ఆఫీసుకు వెళ్ళనవసరం లేదు. నేనొచ్చేటప్పుడు అమెరికా నుంచి మంచి మంచి బొమ్మలు తెస్తాను, ఆడుకుంటావో ఆడిస్తావో. పో బావా. కాళీ తలదించుకుంది సిగ్గుతో. పోతున్నానుగా అచల, వస్తాను మరి. మీ చెల్లెలతో పాటు మా చెల్లెలు కూడా. మాధవి. రాజా దగ్గరగా వచ్చి మాధవి తల మీద చేయివేసి ఆగిపోయాడు. చూడమ్మా మాధవి, నీకు మంచి మంచి వస్తువులు తెస్తాను. ప్రసాద్, సారథి చూడు ఎంతమంది ఉన్నారో. మన డైనింగ్ టేబుల్ పెద్దది కావాలనేదానివిగా అందరూ వచ్చారు. వాళ్ళు చెప్పినట్లు విను, నేను తొందరగా వస్తాను. ఏమ్మా? మాధవి వెక్కి వెక్కి ఏడవసాగింది. నేను వస్తానన్నయ్యా, రాజా ఊరడిస్తూ అన్నాడు. అక్కడ ఒక్క సినిమా హాల్ కూడా లేదు, నీకు ఏమీ తోచదు. నే వస్తాను, ప్రసాద్ పిలుస్తున్నాడు చూడు. రాజా కళ్ళల్లో నీటి బిందువులు మెరుస్తున్నాయి. అచల తదేకంగా రాజావంకే చూస్తోంది. మాధవి ఏడుపు మానేసి కారు దగ్గర సామానందిస్తూ నిలబడింది. వెనుతిరిగి అచలను చూస్తున్న రాజాని మలుపు తిప్పింది కారు.